Comedian Immanuel ఒకప్పుడు ఇతని లుక్స్, కలర్ చూసి తెగ బాడీ షేమింగ్ ట్రోల్స్ చేసేవాళ్ళు. చెప్పాలంటే దగ్గరకొస్తే చీ కొట్టేవారు. కానీ ఇప్పుడు అతను కనిపిస్తే సెల్ఫీలు దిగేలా ఉన్నారు. ఇంకా పిలిచే అవకాశాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అతని క్రేజ్ వేరే లెవెల్లో ఉంది. ఎప్పుడైతే జబర్దస్త్లో అడుగుపెట్టాడో అప్పుడు అతని తలరాత మారింది. ఇక బిగ్ బాస్లో అడుగుపెట్టిన తర్వాత అతని కెరియర్ మరింత కలర్ఫుల్గా ఉండనుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో అతను ఉండే విధానం, మాట్లాడే విధానం అందరికీ నచ్చడంతో ఒక రకంగా అతనికి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడిందని చెప్పాలి. ఇక ఈ క్రమంలో ఇమాన్యుయల్ గురించి ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే బిగ్ బాస్ నుండి రాగానే పెళ్లి చేసుకోనున్నాడని, అది కూడా ఒక డాక్టర్ అమ్మాయిని అని తెలిసింది. మరి ఆ అమ్మాయి ఎవరు? ఆమె విదేశాల్లో ఏం చేస్తుంది? చేతిలో చిల్లిగవ్వలేని ఇమ్ము ఈ స్థాయికి ఎలా వచ్చాడు? ఇంతకీ వర్ష ఇమ్ముకి మధ్య ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో బిగ్ బాస్ లో ఇమాన్యుయల్ ఉండే విధానం మీకెలా అనిపిస్తుందో కామెంట్స్ లో చెప్పండి. ప్రెసెంట్ బిగ్ బాస్ సీజన్ 9 శుభం కార్డు పలకడానికి దగ్గరలో ఉంది. ఈ క్రమంలో కంటెస్టెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ బయట తెగ ఇంటర్వ్యూస్ చేస్తూ వారి గురించి కొన్ని విషయాలు లీక్ చేస్తూ ఉన్నారు. అలా రీసెంట్ గా ఇమాన్యుయల్ అన్న వంశీ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఇమాన్యుయల్ పెళ్లి గురించి ఓ విషయం చెప్పుకొచ్చాడు. నిజానికి ఇమాన్యుయల్ బిగ్ బాస్ కి వచ్చిన తర్వాత అతనికి ఒక లవర్ ఉందని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆమె ఎవరు అనే విషయాన్నైతే చెప్పలేదు. అయితే ఇమాన్యుయల్ కాబోయే భార్య గురించి ఆయన అన్న వంశీ రివీల్ చేశాడు. ఇమాన్యుయల్ కి గర్ల్ ఫ్రెండ్ ఉందని, కానీ ఆమె ఎవరో ఎవరికీ తెలియదని, తనకి మాత్రమే తెలుసని అన్నాడు. ఇక ఇమాన్యుయల్ బిగ్ బాస్ లో ఉన్నాడు కాబట్టి సోషల్ మీడియాలో చాలా మంది అమ్మాయిల ఫోటోలు పెట్టి ఈమె అతని గర్ల్ ఫ్రెండ్ అని చెప్తూ తనని కూడా ట్యాగ్ చేస్తున్నారని, కానీ ఆ అమ్మాయికి ఇబ్బంది కాకూడదు అనే ఆమె ఎవరో చెప్పడం లేదని అన్నాడు. ఇక ఇమ్ము గర్ల్ ఫ్రెండ్ ఒక డాక్టర్ అని, స్టడీస్ కంప్లీట్ చేసుకోవడం కోసం బయట ఉందని, ఆమెకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదని ఇలా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నామని, అయితే ఇమాన్యుయల్ బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే అతనే ఆమె ఎవరో ప్రకటిస్తాడని, అంతేకాదు అతను రాగానే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తామని వంశీ అన్నాడు. ఈ క్రమంలో ఇతను చెప్పిన విషయాలు వైరల్ అవ్వడంతో ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. తమ అభిమాన కమెడియన్ త్వరలోనే డాక్టర్ను పెళ్లి చేసుకోబోతున్నాడని సోషల్ మీడియాలో ఇమ్ముకి శుభాకాంక్షలు అయితే చెప్తున్నారు. ఇక ఇమాన్యుయల్ టాప్ 5 లో ఉంటాడని కొందరు అంటూ ఉండగా మరికొందరు అతనే టైటిల్ విన్నర్ అని అంటున్నారు. చూడాలి మరి ఇమాన్యుయల్ ఏ ప్లేస్ లో ఉంటాడనేది. మరి ఇమాన్యుయల్ ఏం లేని సిచ్యువేషన్ నుండి ఈ స్టేజ్కి ఎలా వచ్చాడనేది కూడా ఇప్పుడు చూద్దాం. ఇమాన్యుయల్ జూన్ 1, 1994లో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో క్రిస్టియన్ మతానికి చెందిన పేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు అమరయ్య, తల్లి పేరు ఆదమ్మ. వీళ్ళు వ్యవసాయం, కూలి పనులు చేస్తూ తమ జీవితం గడుపుతూ ఉంటారు. ఇమాన్యుయల్కి ఒక అన్న కూడా ఉన్నాడు. ఇమాన్యుయల్ తన ఊర్లోనే ప్రభుత్వ పాఠశాలలో స్కూలింగ్ ని కంప్లీట్ చేయగా ఆ తర్వాత అక్కడే ఇంటర్, డిగ్రీ కూడా పూర్తి చేశాడు. అయితే ఇమాన్యుయల్కి చిన్నప్పటి నుంచి నటన అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఇక తను డిగ్రీ తర్వాత చిన్న జాబ్ చేసినప్పటికీ నటన మీద ఇంట్రెస్ట్ అనేది పోలేదు. చదువుకుంటున్న సమయంలో తన ఫ్రెండ్స్ తో బాగా కామెడీ చేస్తూ ఉండడంతో వాళ్ళు కూడా నీలో చాలా టాలెంట్ ఉంది, సినిమాల్లో ట్రై చేయమని సలహాలు ఇవ్వడంతో ఇమాన్యుయల్ కి తన మీద తనకి మరింత కాన్ఫిడెంట్ పెరిగింది. దీంతో ఎలాగైనా తను మంచి నటుడవ్వాలని, ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోరని, ఎందుకంటే తమ పరిస్థితులు అంతంత మాత్రమే ఉండడంతో మళ్లీ నటన అంటే డబ్బులు సంపాదించడానికి సమయం పడుతుందని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హైదరాబాద్లో జాబ్ చేస్తాను అని చెప్పి చేస్తున్న జాబ్ వదులుకుని హైదరాబాద్కి వెళ్లి అవకాశాల కోసం బాగా ట్రై చేశాడు. అతడు హైదరాబాద్కి వచ్చిన సమయంలో కేవలం 500 రూపాయలు మాత్రమే అతని చేతిలో ఉన్నాయి. ఇక అన్నపూర్ణ స్టూడియోకి రెగ్యులర్గా వెళ్తూ అక్కడేమైనా ఛాన్స్లున్నాయా అని పదే పదే అడుగుతూ ఉండేవాడు. ఆ సమయంలో అతన్ని చూసిన వాళ్ళు ఎప్పుడైనా అద్దంలో నీ ముఖాన్ని చూసుకున్నావా అంటూ ఎగతాళి చేసేవారు. మరికొందరు నానా రకాలుగా అంటూ చీదరించుకునేవారు. అయినప్పటికీ తన ప్రయత్నాల్ని ఆపలేదు ఇమాన్యుయల్. ఇక డబ్బుల కోసం సొంతగా స్కిట్లు రాసుకుని చిన్న చిన్న ఈవెంట్లలో కామెడీ స్కిట్లు చేస్తూ ఎంతో కొంత తన ఖర్చులకి సంపాదించుకునేవాడు. అలా ఒకవైపు ఇలా చేస్తూనే మరోవైపు సినిమాల్లో ప్రయత్నాలు చేసేవాడు. కేవలం సినిమాల్లోనే కాకుండా ముందు ఇండస్ట్రీకి ఏదో ఒక రకంగా అడుగు పెట్టాలని చిన్న చిన్న ప్రోగ్రామ్స్ లో కూడా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి పటాస్ షోకి ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి అక్కడికెళ్లి ఎలాగైనా తన టాలెంట్ ని నిరూపించుకోవాలని అనుకున్నాడు. ఇక దగ్గర డబ్బులు లేకపోవడంతో ఒక స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకుని ఆడిషన్కెళ్లి అక్కడ పాల్గొనగా తన టాలెంట్ తో తన కామెడీతో అందరినీ మెప్పించగా అలా పటాస్ షోలో సెలెక్ట్ అయ్యాడు. ఇక ఫస్ట్ స్కిట్ తోనే అక్కడున్న ఆడియన్స్ ని తెగ నవ్వించాడు. దీంతో తనకి పటాస్ ద్వారా సపోర్ట్ దొరకడంతో తన ఇంట్లో వాళ్ళకి తను పటాస్ షోలో సెలెక్ట్ అయ్యానని తెలిపాడు. అప్పటి నుంచి తను స్టాండప్ కమెడియన్ గా తన లైఫ్ ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. అలా అక్కడ తన కామెడీ స్కిట్లతో అందరినీ నవ్వించి మెల్లిమెల్లిగా జబర్దస్త్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక జబర్దస్త్ లో కూడా తన నటనతో తన కామెడీ టైమింగ్ తో అందరినీ నవ్వించాడు. తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నాడు. ఇక జబర్దస్త్ లో వర్షాతో కలిసి చేసిన స్కిట్లు బాగా క్లిక్ అయ్యాయి. రియల్ లైఫ్ లో ఉండే కపుల్స్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఉంటూ ఆ విధంగా మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉండేవాడు. అలా అప్పటి వరకు జబర్దస్త్ లో సుధీర్ రష్మిల పేర్లు వినిపించగా తర్వాత నుంచి ఇమాన్యుయల్ వర్ష పేర్లే బాగా వినిపించాయి. దీంతో అతని క్రేజ్ మరింత పెరిగిపోయింది. అయితే వర్షతో అంత క్లోజ్ గా స్కిట్లు చేయడం, అలాగే ఫ్రీ టైంలో ఆమెతో రీల్స్ చేస్తూ ఉండడంతో వీరిద్దరి మధ్య నిజంగానే లవ్ నడుస్తోందని, త్వరలో పెళ్లి చేసుకుంటారని ఆ మధ్య జోరుగా వార్తలొచ్చాయి. అంతేకాదు వీళ్ళేదైనా ఇంటర్వ్యూలో పాల్గొన్నా కూడా మీ పెళ్ళెప్పుడు అంటూ చాలా మంది అడిగారు. కానీ తమ మధ్య అలాంటిదేం లేదని, ఫ్రెండ్స్ మాత్రమేనని, కేవలం షోల్లో రేటింగ్ కోసం అలా చేస్తూ ఉంటామనైతే క్లారిటీ ఇచ్చారు. ఇక ఇమాన్యుయల్ చేసే స్కిట్లు అన్ని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా ఉండేవి. కేవలం జబర్దస్త్ లోనే కాకుండా ఇతర షోల్లో కూడా పాల్గొంటూ బాగా సందడి చేసేవాడు. అలా Jathiratnalu, Kirik boys, Kiladi girls, Sridevi drama కంపెనీతో పాటు ఫెస్టివల్ టైంలో జరిగే ఈవెంట్స్ లలో కూడా పాల్గొని సందడి చేస్తూ తెగ నవ్విస్తూ ఉండేవాడు. ఈ క్రేజ్ తో అతనికి వెండితెర మీద కూడా అవకాశాలు వచ్చాయి. అలా కొర్రమీను, గమ్ గమ్ గణేష వంటి మూవీస్ లో చేశాడు. అయినప్పటికీ బుల్లితెరపై బాగా బిజీగానే ఉన్నాడు. ఓసారి తన తల్లిదండ్రులు స్టేజ్ మీదకి వచ్చినప్పుడు తను పడిన కష్టాల గురించి చెప్తూ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఆ సమయంలో తన తండ్రి ఇమాన్యుయల్ గురించి ఈ విధంగా చెప్పుకొచ్చాడు. అసలు తన కొడుకు ఈ స్థాయికి వస్తాడని అనుకోలేదని, తమతో ఉన్నప్పుడు తమ కొడుకు జీవితం ఎలా ఉంటుందో అని భయపడ్డామని, కానీ ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడని మురిసిపోయారు. ఇక ఇమాన్యుయల్ కి ఒక అన్నకు ఉండగా పటాస్ షో సమయంలో డబ్బులు అవసరం ఉంటే తన అన్నయ్యనే తనకి డబ్బులు పంపించేవాడని, తన కోసం తన అన్నయ్య చాలా త్యాగం చేశాడని అన్నాడు. అలా ఎన్నో కష్టాలు పడుతూ ఈ స్థాయికి వచ్చానని అన్నాడు. ఇదంతా ఇలా ఉంటే చూడటానికి కాస్త బొద్దుగా, పొట్టిగా, నల్లగా ఉండే ఇమాన్యుయల్ కి చాలాసార్లు ట్రోల్స్ ఎదురయ్యాయి. అయినప్పటికీ వాటిని అయితే పట్టించుకోలేదు. అయితే బిగ్ బాస్ లోకి అడుగుపెట్టే ముందు ఇమాన్యుయల్ స్టైలిష్ లుక్ ఒకటి బాగా వైరల్ అయింది. అందులో అతడు తక్కువ బరువుతో, స్టైలిష్ హెయిర్ తో, మంచి డ్రెస్ తో కనిపించగా ఆ ఫోటో చూసి అందరూ షాక్ అయ్యారు. అంత సడన్ గా ఇతనిలో ఇంత చేంజ్ ఎలా వచ్చిందని షాక్ అయ్యారు. ఆ తర్వాత అతనికి బిగ్ బాస్ ఆఫర్ రాగా ఇందులోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు మళ్ళీ మునుపటి లుక్ తో కనిపించగా అది ఎడిట్ చేసిన ఫోటో అని అందరైతే ఫిక్స్ అయ్యారు. ఇక బిగ్ బాస్ లోకి వచ్చాక ఇమాన్యుయల్ ఎప్పట్లాగానే కామెడీలు చేస్తూ ప్రేక్షకుల్ని మరింత ఆకట్టుకుంటున్నాడు. అందరితో చాలా సరదాగా ఉంటున్నాడు. ఇక బిగ్ బాస్ ఇతడికి వారానికి 2,25,000 రూపాయలు ఇస్తున్నట్టయితే తెలిసింది. మామూలుగా ఇమాన్యుయల్ జబర్దస్త్ లో ఒక ఎపిసోడ్ కు 25,000 రూపాయలు సంపాదిస్తాడని అయితే తెలుస్తుంది. ఇతడు సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్ గా ఉంటాడు. ఎప్పటికప్పుడు పోస్టులు షేర్ చేస్తూ యాక్టివ్ గా ఉంటాడు. ఇతను ఇప్పటివరకు 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు సంపాదించాడని, తమ సొంత ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాడని, హైదరాబాద్ లో అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ కొన్నాడని, సొంతగా ఒక కారు కూడా కొన్నాడని తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి బిగ్ బాస్ లో ఇమాన్యుయల్ జర్నీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.